నమస్కారం.
మీరు తరచూ ఈ ప్రాంతానికి రావడానికి గల కారణం?
అంటే ఇది ఒక పర్యాటక కేంద్రం లాగా ఉందండి. ఎందుకంటే ప్రజలందరూ ఆ పార్క్ వరకు వస్తారు. పార్క్ బిహైండ్ the scenes అంటారు కదా, బిహైండ్ the scenes ఏమున్నాయో తెలియదు. నాకు మత్స్యకారులతో ఎక్కువ సంబంధం, రాష్ట్ర మత్స్యకారులతో కానీ జాతీయ మత్స్యకారులతో కానీ. చూసింది ఏంటంటే ఇక్కడ మత్స్య సంపద ఎలా నాశనం అవుతుందో గత 7 ఏళ్ళుగా నేను స్వయంగా చూస్తున్నా. ప్రతిసారి వచ్చి నిన్న వర్షాలు పడినాయి కదా, వర్షాలకి ఇక్కడ ఎంత ఇంపాక్ట్, ఎంత సముద్రంలో కలిసి ఉంటుందనే ఉద్దేశంతో వస్తే అక్కడ చూస్తే సముద్రం కోత దాదాపు 2.5-3 అడుగులు ఇసుక కోరేసి ఉంది. సో అది చూస్తే ఇది ఎందుకంటే ఒక మనసుకి బాధపడి సముద్రం నాశనం అయిపోతుంది. ఇవాళ ప్రపంచ సముద్ర దినోత్సవం, సముద్రాన్ని రక్షించాల్సిన రోజు. మొన్న ఎన్విరాన్మెంట్ డే అనేది ఆ రోజు కూడా ఇక్కడికే వచ్చాం. ఇప్పుడు పండగలకి పబ్బాలకి గుళ్ళకి వెళ్తారు కదా, అలాగే మనకి ప్రకృతే దైవం అని భావించి మేము ఇక్కడికి వస్తుంటాం. చెప్పండి సార్. ఈ కేవలం ప్రపంచ సముద్ర దినోత్సవం ఏదో సంవత్సరానికి ఒకసారి కాకుండా మనం ఎలాగైతే తల్లిదండ్రులను ప్రతిరోజు నిత్యం పూజిస్తుంటామో అలాగే ప్రతిరోజు సముద్ర దినోత్సవంగానే మనం భావించి సముద్రాన్ని కాలుష్యం కాకుండా కాపాడితే, ఆ సముద్రం కిందకి వెళ్ళి ఎవరైనా డైవ్ చేసి చూస్తే ఎన్ని రకాల అంత మత్స్య సంపద ఉంటుంది, కార్బన్ సింక్ ఉంటుంది. ఈ కార్బన్ అంతా మనం రిలీజ్ చేస్తున్న కాలుష్యం అంతటిని లోపల తీసుకొని మంచి ఆక్సిజన్ మనకు రిలీజ్ చేసి సముద్రంతో మనం దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందండి.
ఈ అన్ట్రీటెడ్ వాటర్ ఇలా సముద్రంలోకి వెళ్ళడం వల్ల జరిగే నష్టాలు ఏమి గుర్తించారు సార్?
సార్, మత్స్య సంపద నాశనం ఒకటి సముద్ర పరంగా అయితే బయోడైవర్సిటీని మంచిగా డిస్ట్రాయ్ చేస్తున్నాం. ఎందుకంటే దాదాపు 50 నుంచి 60 మిలియన్ లీటర్లు ఒక్కో ప్రాంతం నుంచి వెళ్తుంది. ఇటువంటివి ఇంకా ఎన్ని ప్రాంతాలు ఉన్నాయో అది కూడా చూడాలి. ఆ పైకి చూస్తే అక్కడే మన సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఆ కొండ దిగువన కట్టారు. ఇక్కడేమో సూయేజ్ ఫ్లోయింగ్ ఏమో ఇక్కడ ఉంది, ట్రీట్మెంట్ ఏమో అక్కడ ఉంది. కాబట్టి దీనివల్ల నష్టం జరుగుతుంది. సముద్ర సంపద నాశనం అవడమే కాకుండా ఈ సముద్రం మన పట్టణం నుంచి వచ్చిన కాలుష్యాన్ని అబ్జార్బ్ చేసుకునే నేచర్ ఉంటుందండి. అది కూడా మనకి తీవ్రంగా నష్టపోయింది ఇప్పుడు. ఎందుకంటే సముద్రం నుంచి రావాల్సిన మంచి ఆక్సిజన్ ఇవ్వడానికి సముద్రం కిందనే నాచు మొక్కలు లాంటి మొక్కలు ఉంటాయి, అవి బతికి ఉండాలి. అవన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి ఈ మురుగునీరు వల్ల. కాబట్టి దానివల్ల చాలా అనర్థాలు దాపురిస్తాయి.
అంటే ఈ కాలుష్యం సముద్రంలోకి వెళ్ళి చేపలు చచ్చిపోవడం ఇంతవరకే నష్టం అంటారా, ఇంకేమన్నా ఉందా?
అంటే ఆ చేపలు కూడా తిని దాని ఒంట్లో ఉన్న కాలుష్యం, చావకుండా ఉన్న చేపలను పట్టి మళ్ళీ మత్స్యకారులు ఇక్కడ బోట్లు ఉన్నాయి కదా, పట్టి తీసుకొచ్చి మళ్ళీ మనకే ఇస్తారు. అవి ఇక్కడ మార్కెట్లో అమ్ముతారు. అవి తింటే మన ఆరోగ్యం మళ్ళీ పూర్తిగా నశించిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆపాలండి. నాకు ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు ఇందాక అడిగినట్టు రాజేంద్ర సింగ్ గారితో కలిసి నేను కోర్టులో కేసు వేసాం. ముందు మున్సిపల్ కార్పొరేషన్లో గత 7 సంవత్సరాలుగా 6 సంవత్సరాలుగా మున్సిపల్ కార్పొరేషన్లో యుద్ధం చేస్తున్నాం 2017 నుంచి. 2017 అంటే 2014 7 సంవత్సరాల పైన అయిపోయింది. 7 సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తున్నాం. అలాగే 2020లో కోర్టులో కేసు వేయడం జరిగింది. 2020 నుంచి ఈ రోజు వరకు ఆ కోర్టు కచేరీ నడుస్తుంది. అయితే కోర్టుకి ఇన్నాళ్ళు మున్సిపల్ అధికారులు ఏం చెప్తున్నారంటే మేము చెప్తున్నదంతా అబద్ధం, ఇక్కడ ఏం కలవడం లేదని చెప్పారు. ఈ మధ్యన సైంటిస్టులు వచ్చి చూసి వెళ్ళారు, వాళ్ళు మోర్ దాన్ 50 మిలియన్ లీటర్ ఇక్కడ కలుస్తుందని. కాబట్టి దీన్ని నివారించే కార్యక్రమం ఇప్పుడు ఒకసారి చూడండి, ఆ పిల్లలు ఎలాగ దాటుతున్నారో, ఆ నది ఎలాగ దాటుతున్నారో చూడండి, ఎంత దూరం ఎంత కష్టపడుతున్నారో వాళ్ళు. ఆ ప్యాంట్లు అవి ఎత్తుకొని అక్కడ కష్టపడి ఆ మురుగునీరులో దాటి రావాల్సి వస్తుంది. సో వాళ్ళు ఇప్పుడు బేసిక్గా మనం చూడాల్సింది ఏంటంటే అండి, ఎవరు చూస్తున్నారో చూడలేదని కాదు, GVMC అధికారులు ఇప్పటికి ఒక అంటే శ్రద్ధ చూపిస్తే, ఎందుకంటే GVMC అధికారులు సుందరీకరణ మీద ఉన్నారు, కానీ సుందరీకరణ పేరుతో ఈ మార్నింగ్ ఏమంటారు అది మార్నింగ్ గ్లోరీ మొక్కల్ని పూర్తిగా చదును చేసి తీసేస్తున్నారు. ఆ మార్నింగ్ గ్లోరీ మొక్కలు ఉంటేనే మట్టి కోరుకుపోకుండా, కొట్టేయకుండా, సముద్రం వచ్చి కోసుకుపోకుండా, అలాగే వర్షం నుంచి కోరేయకుండా, మట్టి ఎగిరి ప్రాంతంలోకి వెళ్లకుండా, డస్ట్ లాగా వెళ్లకుండా కూడా ప్రివెంట్ చేసి మార్నింగ్ గ్లోరీని మొత్తం నాశనం చేస్తున్నారు మన అధికారులు. ఒక మిషన్ పెట్టి కష్టపడి నాశనం చేస్తున్నారు. అది కష్టపడి పెరుగుతూ మనకి సేవ చేద్దామని వస్తుంటే ఆ మార్నింగ్ గ్లోరీని చంపేస్తున్న అధికారులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ మార్నింగ్ గ్లోరీ మొక్కలు అనేవి నేచర్ ప్రకృతి సిద్ధంగా పెరిగేది, దాన్ని పెరగనీయండి. అలాగే మీరు త్వరలో, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఇదివరకు కూడా అతనే ఎమ్మెల్యేగా ఉన్నారు, కానీ సంఘటితంగా ఆలోచించకపోవడం వల్ల ఇబ్బంది వచ్చింది. ఇప్పుడు మన అందరం సమిష్టిగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఇది 4 కిలోమీటర్లు ఉన్న డ్రైన్ తోవంతా కూడా దాని ట్రీట్మెంట్ కింద ప్లాంట్ కింద తయారు చేసుకుంటూ వస్తే ఇదే డ్రైన్ నుంచి మంచినీరు వచ్చేటట్టు చేయొచ్చు. ఆ మంచినీరు వచ్చేటట్టు త్వరలో అందరం కలిసి చేద్దాం. ఈ ప్రపంచ సముద్ర దినోత్సవ సందర్భంగా నేను GVMC అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, GVMC అధికారులని, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని, అలాగే కార్పొరేటర్లు అందరినీ రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మనందరం సమిష్టిగా ఆలోచించి ఈ 5-6 కిలోమీటర్లు ముడసర్ల నుంచి ఇక్కడ వరకు ఉన్న కాలువలోనే శుద్ధి చేసే ట్రీట్మెంట్ చిన్న చిన్న ఏర్పాటు చేసుకొని మనం ఇక్కడికి వచ్చేసరికి మంచినీరు వచ్చేటట్టుగా చేద్దాం. దానికి మీరు అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను.
వాస్తవానికి మీరు ప్రతిపక్షంలో ఉండగా కేసులు వేశారు, చాలా ఉద్యమం చేశారు. ఈరోజు మీరే అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఈ ముసర్ల విషయంలో మీ ఆలోచన ఏంటి?
అంటే ప్రతిపక్షంలో ఉన్న, పాలకపక్షంలో ఉన్న పర్యావరణం అనేది వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు, మనం ఊపిరి పీల్చుకుంటున్నాం సార్. ప్రతిపక్షంలో ఉండడం వల్ల తక్కువ పాలకపక్షంలో ఉండడం వల్ల ఎక్కువ అని కాదు, ఆల్రెడీ కేసు కోర్టు పరిధిలో ఉంది. కోర్టుకు ప్రతిపక్షం పాలకపక్షం ఉండదు. కాబట్టి దీనికి న్యాయం జరుగుతుంది తప్పనిసరిగా. నేను ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని, ఇక్కడ ఉన్న కార్పొరేటర్స్ని అందరినీ తీసుకుని, అధికారులను కలుపుకొని దీనికి సొల్యూషన్ తప్పకుండా ఈ సంవత్సరంలోనే, అంటే ఈ 2024 సంవత్సరం ఆఖరికల్లా ఇక్కడ మురుగునీరు లేకుండా ఈ సముద్రంలోకి మంచి, చూడండి, ఆల్రెడీ మన కాళ్ళ వరకు వచ్చేసింది సముద్రం ఇక్కడ చూస్తే కొట్టుకుంటూ. సో అంత దూరం నుంచి ఆ సముద్రం మన చెత్తను తీసుకొచ్చి మనకి ఇచ్చేస్తుంది వెనక్కి. మనం అక్కడ చెత్త వేస్తున్నాం, చెత్తను తీసుకొచ్చి ఇచ్చేస్తుంది. తప్పనిసరిగా 2024లో ఈ సముద్రాన్ని శుద్ధి చేసి మంచినీరు మాత్రమే సముద్రంలోకి వెళ్ళేటట్టుగా చేయడానికి మీ అందరి కృషి నేను కోరుతున్నానండి. నమస్కారం.